తిరుమలలో పరకామణిలో చోరీ కేసుకు సంబంధించి రికార్డులు సీజ్ చేయాలని ఇచ్చిన ఆదేశాలను సీఐడీ అమలు చేయకపోవడంపై హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. డీజీపీ నిద్రపోతున్నారా? పోలీస్ శాఖను మూసేయాలి, కోర్టు ఆదేశాన్ని అమలు చేయడం తెలీదా అంటూ పోలీసుల తీరుపై హైకోర్టు ఘాటైన వ్యాఖ్యలు చేసింది. పరకామణి చోరీ వ్యవహారంలో నిందితులకు పోలీసులు సహకరిస్తున్నారా? రికార్డులు సీజ్ చేయకపోవడంతో ఇప్పటికే నిందితులు సాక్ష్యాలను తారుమారు చేసే ఉంటారు, అయినా మీరు చోద్యం చేస్తున్నారంటూ గట్టిగా పోలీసులకు అక్షింతలు వేసింది. మేము కేవలం రికార్డులను సీజ్ మాత్రమే కదా ఆదేశించింది, ఆ ఆదేశాలను అమలు చేసేవారెవరూ సీఐడీలో లేరా అంటూ సూటిగా హైకోర్టు ప్రశ్నించింది. రికార్డుల సీజ్ నిర్లక్ష్యానికి ఏపీ డీజీపీనే మేం నిందించాలి, పోలీసుల తీరుపై అసంతృప్తిగా ఉన్నాం, ఈ కేసులో మీ నిర్లక్ష్యం చాలా విషయాలు చెబుతోంది. ఒకవేళ సీఐడీలో ఐజీ ర్యాంకు అధికారి లేకుంటే మరో అధికారితో పని చేయించుకోవచ్చుగా, మీలో నిజాయితీ ఉంటే వెంటనే కోర్టుకు వచ్చేవాళ్లు అంటూ హైకోర్టు మండిపడింది.